ఓకే, నేటికి 50 రోజులు అవుతున్న సినర్జీస్ కార్మికుల వేతనాలు ఇవ్వకుండా మా మేనేజ్మెంట్ ఎటువంటి కబుర్లు చెప్పకుండా ఉండడం వల్ల మా లైఫ్ అంతా ఆగమ్య గోచరంగా తయారైందండి. ఈ రోజుకి మొన్న మంతా తుఫాన్ కానీ ఇవన్నీ కూడా ఈ ఎండల్లో వానల్లో కలిసి తిరుగుతున్నా కూడా వాళ్ళు కూడా నిమ్మక నీరెట్టుగా ఉన్నారు మేనేజ్మెంట్. మాకు 7 నెలల బకాయిలు, బోనస్లు, 9 సంవత్సరాల బోనస్లు, అలాగే 2 సంవత్సరాలు 3 సంవత్సరాల నుంచి పిఎఫ్, ఈఎస్ఐ బకాయిలు, అలాగే ఉమెన్ డిప్యూటేషన్ మీద వెళ్ళిన ప్రతి ఎంప్లాయీకి కూడా పెండింగ్ శాలరీలు ఇవ్వాలని, అలాగే రిజైన్ చేసిన వారికి ఫైనాన్స్ సెటిల్మెంట్ తక్షణమే చేయాలని, అలాగే రిటైర్మెంట్ కార్మికులకు ఎంతో హుందాగా వాళ్ళ యొక్క జీవితాన్ని అంతా ఇక్కడ దారిపోసిన కార్మికులకు హుందాగా పంపించే విధంగా రిటైర్మెంట్ తాలూకా ఫైనల్ సెటిల్మెంట్ కూడా ఇవ్వాలని కోరుతున్నాం. మొన్న కూడా వంట వార్పు కూడా భార్య పిల్లలతో అంతా కూడా ఇక్కడ అందరం కూర్చొని వెయిట్ చేసినా కూడా వాళ్ళకు ఎటువంటి ఆలోచన లేకుండా కూడా వాళ్ళు ఉన్నారు. పైగా డీసీఎల్ కానీ మన కలెక్టర్ గారి దగ్గరికి కూడా వెళ్ళినా ఎటువంటి మాకు పని కూడా కల్పించలేదు వాళ్ళు. ఎప్పుడు చేసినట్టుగా అప్పుడు అలాగే ఉంది. భార్య పిల్లలు కూడా ఇక్కడికి వచ్చి వెయిట్ చేసి ఈ తాలూకా ఇక్కడ ఎండ వాన కాకుండా రాత్రి పగలు వేచి కష్టపడుతున్నా కూడా మేనేజ్మెంట్ వారి నుంచి ఎటువంటి ఒక మాకు ఆలోచన కూడా రావట్లేదు. వాళ్ళ తాలూకా పనితీరు కూడా ఎలాగుందంటే వాళ్ళ తాలూకా పనిని చేయించుకోవడానికి తప్ప ఈ 20 సంవత్సరాల తాలూకా కార్మికుల తాలూకా శ్రమ ఫలితాన్ని వాళ్ళు ఉపయోగించుకొని వాళ్ళ తాలూకా ఆస్తుల్ని పెంపొందించుకున్నారు తప్ప మా యొక్క కార్మికుల తాలూకా 20 తాలూకా 28 సంవత్సరాల తాలూకా ఈ శ్రమని ఎలాగ నిర్వీర్యం చేసి నీరు గార్చుతున్నారు తప్ప మాకు ఎటువంటి ఉపాధి కూడా కల్పించకుండా ఈ రోజున రోడ్డును పడేసి వాళ్ళకి నిమ్మక నీరెట్టుకుని ఉన్నారంటే మరి మా మేనేజ్మెంట్ ఎంతవరకు కార్మికుల తాలూకు ఆలోచనల్ని వాళ్ళు ఇచ్చేస్తున్నారని మీకు ఈ సభకు తెలియజేస్తున్నామండి. ఈ స్థానిక ఎంపీ గారు కూడా ఈ ఈ ఈ సమస్య తాలూకా దృష్టిని తీసుకెళ్తే, వాళ్ళ దృష్టికి తీసుకెళ్తే వాళ్ళు ఏంటంటే మాకు బంధువులు, మేము ఏం చేయలేము, ఈ దీంట్లో ఎటువంటి చేయాలనుకుంటే మీరు చేసుకోండి. ఒక స్థానిక ఎంపీ కూడా ఎలాగన్నారంటే ఇంక మేము ఎవరికి చెప్పుకోవాలండి? ఒక రూలింగ్ పార్టీలో ఉండి కూడా వాళ్ళు ఏం చేయలేకపోయారు. అలాగే స్థానిక ఎమ్మెల్యే కూడా మీకు ఏమైనా సహాయం కావాలంటే ప్రొడక్షన్ పెడితే ప్రొడక్షన్ ఏమైనా మెటీరియల్ పట్టుకెళ్ళిపోతే దానికి ప్రొడక్షన్ ఇస్తాం, కానీ మేము ఇక్కడికి వచ్చి మీకు సంఘీభావం తెలపలేమని అన్నారంటే ఒక రాష్ట్రంలోనే అత్యధిక మెజార్టీతో గెలిపించిన ఈయన ఈ ప్రజలకి వాళ్ళు ఏ విధమైన సహాయం చేస్తారని నేను అడుగుతున్నామండి ఈ మీడియా ద్వారాగా. మీరైనా మా యొక్క బాగోగులను ఆలోచించి ఇక్కడ 50 రోజులుగా చేస్తున్నా కూడా ఇప్పటి వరకు కూడా ఈ ఎటువంటి మాకు హామీ ఇవ్వకపోగా రోడ్డు పడేశారని మీకు దీని ద్వారా తెలియపరుస్తున్నాను. Thank you, thank you very much.